ఇంకొకసారి కానీ ఫ్రిడ్జ్ ఓపెన్ చేశానంటే ప్రాణం లేకపోయినా కూడా వచ్చి కొట్టేలా ఉంది. ఈవినింగ్ అయ్యేసరికి ఏదో స్నాక్ అయితే తినాలనిపిస్తుంది కదా, అందులోని స్వీట్ అయితే నాకు ఇంకా బాగా ఇష్టం. సో అలాంటి స్వీట్ రెసిపీలోనే ఈజీగా అయిపోయే రెసిపీ ఒకటి చెప్తాను. ఈ కొలతలతో కనుక ప్రిపేర్ చేసుకుంటే పక్కా స్వీట్ షాప్ స్టైల్ వస్తుంది. Mysore pak ని ఈజీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దామా. ఫస్ట్ అయితే కొంచెం లోతుగా ఉన్న గిన్నెకి నెయ్యి గానీ లేదంటే ఆయిల్ గానీ అప్లై చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు శనగపిండిని కొలుచుకొని పక్కన పెట్టేసుకోవాలి. మనం ఏ గిన్నెతో అయితే కొలుస్తున్నామో మొత్తం ఇంగ్రీడియంట్స్ అన్ని కూడా అదే గిన్నెతో కొలుచుకోవాలి. ఇక్కడైతే నేను ఒక కప్పు శనగపిండితో ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తున్నాను. సో ఒక కప్పుకి రెండు కప్పులు పంచదార వరకు తీసుకోవాలి. రెండు కప్పులు పంచదారలోని ఒక కప్పు వరకు వాటర్ పోసి తీగపాకం పట్టించుకోవాలి. ఈ ప్రాసెస్ జరుగుతుండగానే ఒక కప్పు ఆయిల్, ఒక కప్పు గీ లేదంటే రెండు కప్పులు ఆయిల్ తీసుకొని మరిగించుకోవాలి. వీడియోలో చూస్తున్నారు కదా, తీగపాకం అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు మనం ముందుగా కొలిచి పెట్టుకున్న ఒక కప్పు శనగపిండిని కొంచెం కొంచెంగా వేసుకుంటూ మిక్స్ చేసుకోవాలి. ఇది కంప్లీట్ గా కలిసిపోయిన తర్వాత మనం ముందుగా హీట్ చేసుకున్న ఆయిల్ ని కొంచెం కొంచెంగా యాడ్ చేసుకుంటూ కలుపుకోవాలి. ఆయిల్ మొత్తం అయిపోయేసరికి మనకి Mysore pak అనేది రెడీ అయిపోతుంది.
కోవాలి.
ఇలా కంప్లీట్ అయిపోయిన తర్వాత మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్నాం కదా, ఆ బౌల్ లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకోవాలి.
ఇది
వేడిగా ఉన్నప్పుడు మనకి ఏ షేప్ లో కావాలంటే ఆ షేప్ లో కట్ చేసేసుకోవాలి.
వేసుకోవాలి.
మీరు కనుక ఈ రెసిపీ ట్రై చేయకపోతే ఇప్పుడే ట్రై చేసేయండి.
అండి.
ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ ని ఫాలో అవడం మాత్రం మర్చిపోకండి.